మేడారం వనదేవతలైన శ్రీ సమ్మక్క సారలమ్మ అమ్మవార్లకు మొక్కులు తీర్చేందుకు టీపీసీసీ అధికార ప్రతినిధి రవళి రెడ్డి కాలినడకన మేడారం బయలుదేరారు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల సమయంలో తాను కోరుకున్నది నెరవేరితే కాలినడకన వచ్చి అమ్మవార్లకు మొక్కులు చెల్లిస్తామని మొక్కుకున్నట్టుగా తెలిపారు. తాను కోరుకున్నది జరిగిందని, అందుకే ములుగు నుంచి మేడారం బయలుదేరినట్టుగా తెలిపారు. సాయంత్రంలోగా మేడారం చేరుకుని మొక్కులు చెల్లిస్తామని ఆమె తెలిపారు.
మేడారం వరకు పాదయాత్ర చేద్దామని అప్పట్లో మొక్కుకున్న విషయాన్ని అక్కగారి దగ్గర ప్రస్తావిస్తే అక్క వీలుని చూసుకొని ఈరోజు అనుకోని పరిస్థితులలో పెట్టాల్సి వచ్చింది. ఇది పర్సనల్ యాత్ర కాబట్టి, ఇది పార్టీకి సంబంధం లేదు కాబట్టి, ఇది అంటే ఒక్కొక్క ఎవరైతే మండలకు సంబంధించిన వాళ్ళే ఆత్మీయులు అనుకునే వాళ్ళు కొంతమంది సోదరులు రావడం జరుగుతుంది కాబట్టి ఇది ఎలాంటి యాత్ర కాదు, ఇది అట్టహాసంగా మొదలయ్యే యాత్ర కాదు. హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు తెలంగాణ ప్రజలు ఏది కోరుకున్నారో ఆ కళ సాకారం అయింది కాబట్టి దానికి ఆ మొక్కుల చెల్లింపులో భాగంగా ఈరోజు గట్టమ్మ నుండి ఏదైతే గిరిజన జాతరగా పేరొందిన అమ్మవారిని మొక్కుకుంటే అన్ని కోరికలు నెరవేరుతాయని చెప్పడానికి సాక్ష్యంగా ఈ మొక్కు అనేది నెరవేర్చుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఉదయం గట్టమ్మ నుండి మొదలై రేపు మధ్యాహ్నం లేదా సాయంత్రం వరకు మేడారం వరకు చేరుకొని అక్కడ మొక్కులు చెల్లించుకొని యాత్ర కంప్లీట్ అయిపోతుంది. కోరుకున్న కోరికలు బయటికి చెప్పొద్దు అంటారు, కానీ అది తీరిన విషయం అందరికీ తెలుసు, చెప్పకనే చెప్పచ్చు కాబట్టి అది ఏదో చెప్పొద్దు బయటికి కాబట్టి చెప్పలేకపోతున్నా. తెలంగాణ ప్రజలు ఏది కోరుకున్నారో అది సాకారమైంది కాబట్టి ఇంకేదో జరగబోతుందని కాదు, ఇప్పటికీ జరిగిన దానికే ఈరోజు ఈ రకంగా యాత్ర చేపట్టడం జరుగుతుంది. గట్టమ్మ నుండి మేడారం వరకు పాదయాత్ర చేద్దామని అప్పట్లో మొక్కుకున్న విషయాన్ని అక్కగారి దగ్గర ప్రస్తావిస్తే అక్క వీలుని చూసుకొని ఈరోజు అనుకోని పరిస్థితులలో పెట్టాల్సి వచ్చింది. ఇది పర్సనల్ యాత్ర కాబట్టి, ఇది పార్టీకి సంబంధం లేదు కాబట్టి, ఇది అంటే ఒక్కొక్క ఎవరైతే మండలకు సంబంధించిన వాళ్ళే ఆత్మీయులు అనుకునే వాళ్ళు కొంతమంది సోదరులు రావడం జరుగుతుంది కాబట్టి ఇది ఎలాంటి యాత్ర కాదు, ఇది అట్టహాస.